గుంటూరు జిల్లాలో ఖాళీగా ఉన్న అంగన్‌వాడీ వర్కర్స్, హెల్పర్ పోస్టులు భర్తీ చేయాలని, ఈలోగా వర్కర్స్ పోస్టులకు అర్హులైన హెల్పర్స్ దరఖాస్తు చేసుకుని సంవత్సరం పైగా ఎదురు చూస్తున్నా వారికి ప్రమోషన్ ఇవ్వాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ ఓ ప్రకటనలో కోరారు. ఈ సందర్భంగా వై నేతాజీ మాట్లాడుతూ గుంటూరు జిల్లాలో పద్నాలుగు వందల ఎనభై ఐదు అంగన్వాడీ కేంద్రాలున్నాయి. అందులో దాదాపు వంద కేంద్రాల్లో వర్కర్స్ లేదా హెల్పర్ ఏదో ఒక పోస్టు ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. అంగన్వాడీ సెంటర్లలో పిల్లలు ఒక సంవత్సరం నుండి రెండు పాయింట్ ఐదు సంవత్సరాల పిల్లలు మాత్రమే వెళ్తున్నారు. అటువంటి సమయంలో కేంద్రంలో వర్కర్, హెల్పర్ ఇద్దరు ఉంటే ఒకరు వంట, ఒకరు చదివి చెప్పే పని మరొకరు చేస్తారు. సంవత్సరాల తరబడి ఎవరో ఒక్కొక్కరు ఉంటే వారికి వంట వండి పెట్టడానికి సరిపోతుంది. వారి విద్య సక్రమంగా అందే పరిస్థితి లేదని అన్నారు.
కేంద్రంలో ఖాళీగా ఉన్నటువంటి అంగన్‌వాడీ వర్కరు, హెల్పర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి అని, అందుకు అవసరమైన నోటిఫికేషన్ ఇవ్వాలని, ఈలోగా జిల్లాలో వర్కర్ పోస్టుల్లో అర్హులైనటువంటి హెల్పర్లు దరఖాస్తు చేసుకొని సంవత్సరంన్నర పైగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి వెంటనే ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి అని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గుంటూరు జిల్లాలో పద్నాలుగు వందల ఎనభై ఐదు అంగన్‌వాడీ కేంద్రాలు ఉన్నాయి. అందుట్లో దాదాపు వంద కేంద్రాల వరకు అంగన్‌వాడీ వర్కరు లేకపోతే హెల్పరో ఏదో ఒక పోస్టు ఖాళీ ఉంది. అంగన్‌వాడీ సెంటర్లో పిల్లలు సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల్లో మాత్రమే ఆ కేంద్రాల్లో వెళ్ళి ఆటపాటలు నేర్చుకునేటువంటి పని చేస్తుంటారు. అటువంటి సమయంలో ఆ కేంద్రంలో వర్కరు, హెల్పరు ఇద్దరు ఉంటేనే వాళ్ళకి అవసరమైనటువంటి పౌష్టికాహారం వండి పెట్టేటువంటి పని ఒకళ్ళు చేస్తుంటే, వాళ్ళకి అవసరమైనటువంటి విద్యాబుద్ధులు నేర్పేటువంటి పని మరొకరు చేస్తారు. అటువంటిది సంవత్సరాల తరబడి ఈ అంగన్‌వాడీ కేంద్రాల్లో వర్కరో హెల్పరో ఎవరో ఒకరు లేకపోతే వాళ్ళకి వండి పెట్టేటువంటి పని వరకు ఉన్నటువంటి వాళ్ళు చేస్తారు. మిగిలినటువంటి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి పని మాత్రం కుంటుపడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. దీన్ని అధికారులు గమనంలో పెట్టుకొని వెంటనే ఈ ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేయడానికి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇతర అన్ని జిల్లాల్లో కూడా ఖాళీ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్లు ఇవ్వటం అనేటువంటి జరిగింది. గుంటూరు జిల్లాలో అందుకు అధికారులు ఇంతవరకు ప్రయత్నాలు మొదలుపెట్టలేదు. దీనివల్ల కూడా జిల్లాలో ఉండేటువంటి